జ్యేష్ఠ అమావాస్య రోజున ఎంతో పవిత్రంగా ఆచరించే వటసావిత్రి వ్రతం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. చాంద్రమానం ప్రకారం మూడవ నెల జ్యేష్ఠ మాసం. ఈ మాసంలో వచ్చే పూర్ణిమ నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి జ్యేష్ఠ మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో గ్రీష్మ ఋతువు ప్రారంభమవుతుంది. ఎన్నో శుభాలను ప్రసాదించే పుణ్యప్రదమైన ఈ మాసంలో కొన్ని నియమాలను, విధులను పాటించడం వల్ల అనంతమైన పుణ్యఫలాన్ని పొందవచ్చు. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి, కార్తీక మాసం పరమశివుడికి ఏ విధంగా ప్రియమైనదో, అలాగే జ్యేష్ఠ మాసం త్రిమూర్తులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ నెలలో బ్రహ్మదేవుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వటవృక్షం అంటే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజ చేసిన తర్వాత మర్రి చెట్టుకు దారం చుడుతూ నమో వైవస్వతాయ అనే మంత్రాన్ని పఠిస్తూ 108 ప్రదక్షిణలు చేయాలి. తన పాతివ్రత మహిమతో యమధర్మరాజు నుంచి తన భర్త ప్రాణాలను వెనక్కి తెచ్చుకున్న సావిత్రి, సావిత్రి పతిభక్తికి గుర్తుగా ఈ పండగను జరుపుకుంటాము. తన భర్త సత్యవంతుడు చనిపోతే పవిత్ర వృక్షమైన మర్రి చెట్టును భక్తి ప్రపత్తులతో పూజించింది సావిత్రిదేవి. ఆ మహిమతోనే ఆమె యమధర్మరాజు వెంట నడిచింది. సామ దాన భేద దండోపాయాలను అవలంబించాలని యమధర్మరాజు ప్రయత్నించిన పతివ్రతామ తల్లి సావిత్రిదేవి ముందు ఆయన ఆటలు సాగలేదు. చివరికి ఆమె పతిభక్తికి, పాతివ్రత్యానికి సంతోషించి సావిత్రి భర్త ప్రాణాలు తిరిగి ఇచ్చేశాడు.